అందరికీ నమస్కారమండి శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం ఈరోజు మనం వసుంధర గారు రచించిన దొంగ కాని దొంగ అనే కథను విందాం ఈ కథ అక్టోబర్ రెండు వేల రెండు చందమామలో ప్రచురింపబడింది మంచయ్య చెడ్డయ్య ఇరుగు పొరుగున ఉంటున్నారు మంచయ్య పేదవాడే కానీ ఉన్నంతలో నలుగురికి మంచి చెయ్యాలనుకుంటాడు చెడ్డయ్య ఉన్నవాడే కానీ తనకంటే ఎవరూ గొప్పగా ఉండకూడదనుకుంటాడు ఒక రోజున చెడ్డయ్య ఇంటి ముందు నిలబడి వీధి కుక్క అదే పనిగా మొరగసాగింది చెడ్డయ్యకు కోపం వచ్చి దాని రాయితో కొట్టాడు కుక్క పారిపోయి మంచయ్య ఇంటి ముందు ఆగి అదే పనిగా మొరగసాగింది కుక్కకు ఆకలిగా ఉన్నట్టుందని మంచయ్య ఒక అరటి ఆకులో ఇంత అన్నం వేసి తెచ్చి కుక్క ముందు పెట్టాడు ఇది ఆ అన్నం తిని తోకాడిస్తూ మంచయ్య ఒక కృతజ్ఞతగా చూసి ఉన్నట్టుండి మంచయ్య ఇంట్లోకి జొరబడి పెరట్లోకి వెళ్ళి ఒక చోట ముందు కాళ్లతో నేల మీద గట్టిగా గోకుతూ మట్టిని తొలగించసాగింది వృద్ధురాలైన మంచయ్య తల్లి ఇది చూసి ఒరే నీ వల్ల కాలభైరవుడికి తృప్తి కలిగినట్లుంది ఆయన ఏదో సందేశాన్ని ఇస్తున్నాడు అక్కడ తవ్వి నాయనా అన్నది అది విన్న అతడి భార్య గుణపం తెచ్చివగా మంచయ్య ఆ ప్రదేశంలో తవ్వసాగాడు ఎప్పుడు వెళ్ళిందో ఆ కుక్క మాయమైంది కాసేపటికి మంచయ్యకు ఆ ప్రదేశంలో కొయ్యపెట్టె ఒకటి దొరికింది అందులో బంగారు కాసులు ఒక రాగి రేకు ఉన్నాయి తన ముందు తరాల వారి సుఖ సంతోషాల కోసం కొంత బంగారాన్ని అక్కడ దాచి ఉంచినట్లు మంచయ్య తాతగారు రాసిన వాక్యాలు ఉన్నాయి ఆ రాగి రేకు మీద దాంతో మంచయ్య దశ తిరిగిపోయింది అతడు మరొక నాలుగు ఎకరాల పొలం కొన్నాడు చిన్న వ్యాపారం ప్రారంభించాడు ఇంటిల్లిపాది వైభవంగా జీవించసాగారు అయితే ఏ ఒక్కరూ మంచితనాన్ని మాత్రం విడిచిపెట్టలేదు ఉన్నట్టుండి మంచయ్యకు మంచి రోజులు రావడం చూసి పొరుగునే ఉన్న చెడ్డయ్య భరించలేకపోయాడు అతడు విషయం ఏమిటని ఆరా తీసి సంగతి తెలుసుకున్నాడు వెంటనే గ్రామాధికారి వద్దకు వెళ్ళి జరిగింది చెప్పి అయ్యా భూమి లోపల ఏం దొరికినా అది రాజుగారికి చెందాలి కదా మంచయ్య తన పెరట్లో బంగారం దొరికితే అది తనే ఉంచుకుని అనుభవిస్తున్నాడు అని ఫిర్యాదు చేశాడు గ్రామాధికారి ఈ విషయం దర్యాప్తు చేశాడు అంతా తెలుసుకున్నాక ఆయన చెడ్డయ్యను పిలిచి మంచయ్య తాతగారు రాగిరేకు మీద వీలునామా రాసి తన ఆస్తిలో కొంత బంగారాన్ని తన వారసులకు ఇచ్చాడు అందువల్ల ఆ బంగారం మంచయ్యకే చెందుతుంది అని మందలించాడు ఇది విన్నాక చెడ్డయ్యకు ఇంకా కడుపు మండిపోయింది అప్పుడతడికి కుక్క విషయం గుర్తుకొచ్చింది ఆ రోజు కుక్క ఒకటి ఇంటి ముందు మురిగితే తను రాళ్లతో కొట్టాడు అది మహిమగల కుక్క అని ఆ మంచయ్యలా తను పసికట్టలేకపోయాడు అది ముందుగా తన ఇంటి ముందు మురిగిందంటే తన పెరట్లోనూ నిధి ఉండే ఉండాలి ఆ కుక్క ఎక్కడిదో తనకెలా తెలుస్తుంది చెడ్డయ్య ఆ కుక్క కోసం గాలింపు ప్రారంభించాడు అరటి ఆకులు అన్నం పెట్టుకుని కుక్క కోసం ఎదురు చూడసాగాడు అతడి పిసినారి తెలియడం వలనో ఏమో ఏ కుక్క అతడి ఇంటి దారిదాపులకు రాలేదు అయినా చెడ్డయ్య ఓపిగ్గా ఎదురు చూస్తూనే ఉన్నాడు అలా వారం రోజులు గడిచాక ఒక కుక్క చెడ్డయ్య ఇంటి ముందాగి మొరకసాగింది కొంతకాలం క్రితం తన రాళ్ళతో కొట్టిన కుక్క అదేనని అతడి గుర్తించి వెంటనే దానికి అన్నం పెట్టాడు కుక్క అన్నం తిని తోకాడించి చుటుక్కున అతడి ఇంట్లో దూరి పెరట్లోకి వెళ్ళి ఒకచోట నేలను గోకింది అక్కడ తవ్వితే చెడ్డయ్యకు పెద్ద కొయ్య పెట్టి దొరికింది దాని నిండా రత్నాలు ముత్యాలు ఉన్నాయి ఒక వజ్రాలహారం నాలుగు బంగారు కంకణాలు కూడా ఉన్నాయి పెట్టెలో రాగి రేకు ఏమైనా ఉంటుందేమోనని వెతికాడు చెడ్డయ్య కానీ అలాంటిదేమీ దొరకలేదు ఎందుకైనా మంచిదని చెడ్డయ్య తన తాతగారి పేరిట ఒక వీలునామాను రాగిరేకు మీద రాయించి దగ్గరుంచుకున్నాడు మంచివాళ్ళు ఉన్నది అనుభవించి ఆనందిస్తారు చెడ్డవాళ్ళు తమ వైభవాన్ని ఇతరులకు చూపించడంలోనే ఆనందం పొందుతారు ఆనాటి నుంచి చెడ్డయ్య ఇంట్లోని వారందరూ బంగారు ఆభరణాలు ధరించసాగారు చెడ్డయ్య భార్య మెడలో వజ్రాలహారం వేసుకుని మురిసిపోసాగింది ఇలా ఉండగా మారువేషంలో దేశ సంచారం చేస్తూ ఆ దేశపు రాజు ఆ ఊరు వచ్చాడు అనుకోకుండా దేవాలయంలో చెడ్డయ్య భార్య మెడలో వజ్రాల హారాన్ని చూసి ఆశ్చర్యపడ్డాడు ఆయన ఆహారం ఆయన పూర్వీకులది సూర్యాస్తమయ్య వేళ ఉద్యానవనంలో ఒంటరిగా ఉన్న రాజు నాయనమ్మను ఒక దొంగ కొట్టి కొన్ని నగలతో పారిపోయాడు వాటిలో ఈ వజ్రాలహారం కూడా ఉన్నది రాజు తాతగారు ఈ వజ్రాలహారం నమూనా గీయించి దాన్ని దేశమంతా తిప్పించి చాటింపు వేయించాడు కానీ దొంగ దొరకలేదు ఆ దొంగను పట్టి శిక్షించే వరకు తనకు ఆత్మశాంతి లేదంటూ ఆయన రాజు తండ్రి కూడా ఆ హారం నమూనాను తన వద్ద ఉంచుకొని దొంగను పట్టడానికి విశ్వ ప్రయత్నాలు చేసి విఫలుడై ఆ బాధ్యతను రాజుకు అప్పగించాడు ఇప్పుడు రాజు వద్ద ఆ నమూనా ఉంది రాజు గ్రామాధికారిని కలుసుకుని తను మారువేషం తొలగించి అతనికి విషయం చెప్పాడు అక్కడ ఇక్కడ ఆరాతీగా చెడ్డయ్య సృష్టించిన దొంగ రాగి రేకు వల్ల చెడ్డయ్య తాతే దొంగ అని రాజు నమ్మి చెడ్డయ్యతో ఒరే నీ తాతకు నువ్వు అన్నింటికీ వారసుడు కనుక ఆ దుష్టుడు చేసిన పనికి నిన్ను శిక్షించక తప్పదు అప్పుడే నా పూర్వీకులకు ఆత్మశాంతి లభిస్తుంది వాడు దొరికి ఉంటే ఉరిశిక్ష వేసి ఉండేవాడిని సరే నిన్ను ఒక ఏడాది కఠిన కారాగార శిక్షతో విడిచిపెడుతున్నాను అన్నాడు తను పోయి ఇంటి పెరట్లో నిధి దొరికితే రాజుకు అందజేయకపోవడం వల్లనే రాగిరేకును సృష్టించడం వల్లనే తాను దొంగ కాని దొంగ అయ్యాడు అన్న పుట్టడు దుఃఖంతో చెడ్డయ్య కారాగారానికి వెళ్ళాడు ఇదండి కథ ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకున్నాను ఎంకరేజ్ చేయండి నమస్కారమండి